నాకు తెలిసి ఈ డౌట్ మీలో చాలా మందికి వచ్చే ఉంటుంది. మన బట్టలు పొడిగా ఉన్నప్పుడు నార్మల్ కలర్లో కనిపిస్తాయి. అదే నీటిలో తడిచినప్పుడు మాత్రం చాలా బ్రైట్ కలర్లో కనిపిస్తాయి. వాటర్లో ఎలాంటి కలర్ అనేది లేదు. మరలాంటప్పుడు కేవలం వాటర్ పడినప్పుడు మాత్రమే బట్టలు ఎందుకని డార్క్ కలర్లోకి మారుతున్నాయి? దీనికి సమాధానం ఏంటంటే దానికి మూడు కారణాలున్నాయి. ఒకటి క్లాత్, రెండు వాటర్, మూడు లైట్. నార్మల్గా మనం ఒక వస్తువును చూసినప్పుడు దానిపై లైట్ పడి రిఫ్లెక్ట్ అవుతుంది. అలా రిఫ్లెక్ట్ అయిన లైట్ అనేది మన కంటిని చేరినప్పుడు ఆ వస్తువు అనేది మనకు కనిపిస్తుంది. క్లాత్లోని ఫ్యాబ్రిక్ ని క్లోజ్గా అబ్జర్వ్ చేసి చూస్తే వాటి దారాల మధ్య కొంత గ్యాప్ అనేది ఉంటుంది. పొడిబట్ట మీద లైట్ పడినప్పుడు దాని దారాల మధ్య గ్యాప్ ఉండటం వల్ల ఆ గ్యాప్ లో లైట్ అనేది పూర్తిగా అబ్జర్వ్ కాక రిఫ్లెక్ట్ అవ్వదు. కేవలం దారాల మీద పడిన లైట్ మాత్రమే రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే దాని మీద పడిన సగం లైట్ మాత్రమే రిఫ్లెక్ట్ అయి తిరిగి ఆ లైట్ మన కంటిని చేరుతుంది. దానివల్ల పొడిగా ఉన్న క్లాత్ దాని పూర్తి కలర్ ని కాకుండా సగం కలర్ ని మాత్రమే మనకు చూపిస్తుంది. కానీ ఆ క్లాత్ ఎప్పుడైతే నీటిలో తడుస్తుందో వాటర్ అనేది బట్టదారాల మధ్య ఉన్న గ్యాప్ లో ఫిల్ అయి పూర్తి లైట్ ని అబ్జర్వ్ చేసుకుని రిఫ్లెక్ట్ చేస్తుంది. అప్పుడు ఆ క్లాత్ యొక్క పూర్తి కలర్ అనేది మనకు కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కి ఆన్సర్ తెలుసుకోవాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.